DAR focus channel కు స్వాగతం.
కావలి ఎమ్మెల్యేని జాకీలు పెట్టి పైకెత్తే వాళ్ళు అక్కడే బెల్లం చింతపండు వ్యాపారి ఒక ఆయన జాకీ ఎత్తి పైకెత్తేవాడు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నా పాత మిత్రులు, ఏ నా పేరు తెలియనట్టు బెల్లం ప్లస్ బెల్లం, ముందు బెల్లం, తర్వాత బెల్లం చింతపండు. పొద్దున్న లేచి నా బెల్లం తెంపాను మీక, ప్రతివాడికి నా బెల్లమేనా? బెల్లం చింతపండు అనేది వ్యాపారము, నా వృత్తి అది. ఆ వృత్తిలో వ్యాపారం చేసి ఎంతో మందిని బతికిస్తున్నా నేను. సమైక్యాంధ్రాలు 2 సార్లు ఉద్యమాలు చేసి లక్షలు ఖర్చు పెట్టాను నా బిడ్డల సొమ్ము. కావల్లో గాంధీ విగ్రహం రేటుని లక్షల రూపాయలు పెట్టి కొంతమంది మిత్రులతో కలిసి కొంతమంది డొనేషన్ ఇచ్చినా ఎక్కువ శాతం నా సొంత డబ్బు పడింది. గాంధీ బొమ్మ పెట్టా. అక్కడ కూర్చున్న మిత్రులకు కూడా చాలా మందికి నేను డబ్బులు ఇచ్చున్నా, కానీ ఇచ్చింది ఈ చేత్తో ఇస్తే ఈ చేతికి తెలియని నేను. ఈ చేయి జేబులో ఉంటుంది, ఈ చేయి చేతి బయట ఉంటుంది. చాలా మంది విలేకరులకు కూడా అంటే నా వ్యక్తిగత కూడా ప్రసాద్ నా మిత్రుడు అని, ఎందుకంటే వాళ్ళకి జీతాలు పైనుంచి రావు పాపం, ఎవరో ఒకరు యాడ్ డబ్బులు ఏదో ఇస్తారు. అటువంటి మిత్రులు నా దగ్గరకు వచ్చినప్పుడు ఏ ఒక్కటి వాళ్ళే కాదు, ఎవరు ఏ విధంగా నా అడ్రస్ తెలుసుకొని ఎక్కడో వినుకొని నుంచి మా ఆరోగ్య మిత్రులు లెటర్లు తెస్తుంటారు. నా శక్తికి తగ్గట్టు వాళ్ళకి ఇచ్చి పంపిస్తాను. ఎందుకంటే నేను 150 రూపాయలు గుమ్మస్తా నుంచి ఎదిగినాను కాబట్టి. ఆ బెల్లం చింతపండు అమ్మిన డబ్బుతోనే వచ్చిన ఆదాయంతోనే ఇవన్నీ చేశా నేను. నా వ్యాపారం ఎందుకు మాట్లాడతారా? సరే, నేను బెల్లం చింతపండు అమ్ముతున్నా, నువ్వేం చేస్తున్నా? నీ వ్యాపారం ఏంది? నోకియా కంపెనీ, పిఎం మోటార్సా, లేకపోతే అప్పో కంపెనీ? ఏం కంపెనీ దగ్గర చేస్తున్నారు? కారులో చేస్తున్నారు. నేను ఈరోజు కారు ఏజెన్సీ పెట్టే శక్తి నాకుంది, కానీ నా కారు లేదు. నేను ఎప్పుడు జనాలు జరగాల. మా గురువు గారు యానాశెట్టి గారు చెప్పారు నాకు ఆ మాట. ద్వారం పోతా ఉంటే అందరూ పలకరిస్తారు నన్ను. అటువంటి మైండ్ సెట్ గల్లో ఉంది. అటువంటి వదిలేసేసి బెల్లము, బెల్లం చింతపండు వ్యాపారాల గురించి ఎందుకు మాట్లాడతారా? వృత్తుల గురించి మాట్లాడబగలు. పుట్టక చూడండి మనకు, పుట్టక చూడండి మనకు. ఇంకొకసారి ఆ వృత్తి గురించి మాట్లాడబాకండి.
అది జరిగింది. ఆ రోజు అధ్యక్షుడు ఎవరు? ఆ విలేకరుల దానికి ఆ బెల్లం చింతపండు ఆయన సమక్షంలో ఏమైనా జరిగి ఉండాలా?
ప్రాజెక్టు పడగొట్టినందులో కొంతమంది విలేకరులు తోటి ఆయన నేనేదో వాళ్ళకేదో సేవ చేసినట్టు, నేనేదో వాళ్ళకి దగ్గర తీసినట్టు, నేనేదో వాళ్ళకి డిన్నర్లు ఇచ్చినట్టు. డిన్నర్లు ఎప్పుడు ఇస్తుంటా? ఎవడొచ్చి ఎవరో డిన్నర్లు ఇస్తుంటా. అదే అదే మరి పెద్ద నాకే ఇదేం కాదు, నాకేం కొత్త కాదే. నీతిగా పనిచేస్తా, నిజాయితీగా ఉంటా. మీకు దమ్ము ధైర్యం ఉంటే, మూతి మీద మేస ఉంటే, నేను ఆ సందర్భంలో ఉన్నానని కానీ, నాకు ఆ సబ్జెక్టు తెలుసని కానీ, మీకు దమ్ముంటే రేపు 11 గంటలకి కలుకులమ్మ గుడికి రండి. నేను నా తెల్ల బట్టలతోటి వచ్చి తలంతో స్నానం చేసి నా చేతిలో కర్పూరం కాలిపోతున్నా కూడా చేతిలో కర్పూరం చేస్తా. అమ్మ నన్ను కాలనీ, నీ నిజాయితీ పరుని కాబట్టి. మీకు దమ్ముంటే నేను రేపు 11 గంటలకి నేను కలుకులమ్మ గుడి దగ్గర కూర్చొని ఉంటా. సిగ్గు లేకుండా ఎందుకు మాటలు మాట్లాడతారు? ఎవరికైనా ఒక సహాయం చేస్తామయ్యా, సహాయం చేస్తే దాన్ని ఏదో చూస్తావా? నేను నలుగురు విలేకరులు వేసినారు లోపల, నలుగురు విలేకరులు ముగ్గురు నా బాధితులే. ఒక పిల్లలు కొత్తగా వచ్చి నాకు తెలియదు పాప, ఆ ముగ్గురు కూడా ఏదో విధంగా చేసి ఉన్నాను నేను. అది నా వ్యక్తిగతం. మీరు మసిపూసి మారేడుకాయ చేసి శెట్టి గారి పిల్లలు కదా నేను భయపిస్తే పాత గాంధీని కాదు రోజు షాపు చూపించేదానికి గంజం కూడా తీసి పని పాత పొట్టి శ్రీరాములు కాదు వాడు సాపేసి కూర్చుని నిరాహార దీక్ష చేసేదానికి తొత్తర తీరుస్తున్నా నా జోలికి కనిపిస్తే. ఎందుకంటే నేను నిజాయితీగా ఉంటా. ఇంకొకటి చెప్తున్నా, సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ, నేను వైఎస్ఆర్ పార్టీకి అసలు ఓటేయలా. ఒక ఎలక్షన్ లో బీదా మస్తాన్ రావు చేశా, మున్సిపాలిటీ ఎలక్షన్ లో ముందే పోయా. రెండో ఎలక్షన్ విష్ణువర్ధన్ గారి చేశా. తర్వాత విష్ణువర్ధన్ గారు ఓడిపోయిన తర్వాత ప్రతాప్ రెడ్డి గారే స్వయంగా ప్రసాద్ ఒక రెండు నా కాడికి వచ్చే అన్నాడు. నేను ఇప్పుడు రానన్నా, ఈ సందర్భం మంచిది కాదని అన్నాను. తర్వాత పుట్టినరోజు అప్పుడు మీ పుట్టినరోజు నా పుట్టినరోజు చేరమన్నాడు, నేను చేరనన్నా. తర్వాత 6 నెలల నుంచి ఒకటే విధంగా సుకుమార్ రెడ్డి మీరు ఫోన్ చేస్తే ఆ రోజు నేను ఇచ్చా. ఎందుకు వచ్చా?
వైఎస్ఆర్సీపీ ఎంత ఉంటుంది?
నేను ఎందుకు వచ్చా? నేను ఎందుకు వచ్చా? నేను ఎందుకు వచ్చా? ఆ రోజు కూడా ఎవరన్నా మిత్రులు పోలీస్ పైన సేల్ ట్యాక్స్ పైన ఏదైనా ఉంటే చేసుకోవచ్చు, నేను వాళ్ళకి ఉపయోగపడతాను కదా, ఒక అసోసియేషన్ ప్రెసిడెంట్ గా ఉన్నాను కాబట్టి ఇచ్చా. అక్కడి నుంచి మీ యొక్క అక్కడ ఉండే పరిస్థితులు నచ్చక ఆ వాణ్ణి కొట్టు, ఈయన్ని కొట్టు, ఈయన లోపలే వాణ్ణి లోపలే, అది దోచుకున్నావు ఇది దోచుకున్నావు, ఇదే పని నేను చూసి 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 గాంధీ మాత కూడా ఆశయాలతో పుట్టినోని కాబట్టి నాకు నచ్చక 2 సంవత్సరాల క్రితమే కృష్ణారెడ్డి గారి దగ్గరకు వచ్చి నేను వెంకటేశ్వర బ్రహ్మోత్సవాలకు వచ్చినప్పుడు చెప్పా, అన్నా 20,000 గెలుస్తారు మీరు దాన్ని అన్న, నువ్వు వస్తావన్నాడు, వస్తానన్న అన్న. అదే 2 సంవత్సరాల క్రితం నాకు నా గృహ ప్రవేశం లేటెస్ట్ గా నేను రీమోడల్ చేస్తే గంట సేపు నా ఇంట్లో ఉన్నాడు. ఆ రోజు అందరు లెక్కేసారు, తిరుపతి ప్రసాద్ అవుట్, కృష్ణారెడ్డి గారు క్యాండిడేట్ అయితే. నేను సంవత్సరం క్రితం కూడా చెప్పాను. నేను చాలా మంది చెప్పినా కృష్ణారెడ్డి గారు వదిలే, ప్రసాద్ మనోడు, ప్రసాద్ మన దగ్గరకు వస్తాడు వదిలేయమన్నాడు. మీ లెక్క మీ ఆ పద్ధతులు నచ్చక, ఆ దౌర్జన్యాలు నచ్చక తర్వాత ఎలక్షన్ లో నేను వస్తుంటే నా బిడ్డలు బెదిరించారు, నన్ను చంపేస్తామన్నారు, గెలిచిన తర్వాత రౌడీ షీట్ పెడతామన్నారు, నన్ను రాత్రి రాత్రి ఇంట్లో చెట్టుకుని వెళ్ళిపోతే జైల్లో చేస్తా, జైలు ఎదుర్కొనేది కావాలి నేను పడద్దంట. ఒక మిత్రుడు దూరం వెంకట్రావు ఆయన పోయి పాదత్తి నాగరాజు వెంకట్రావు వచ్చి అయ్యా మాకు జలబరిస్తుంది అయ్యా ప్రసాద్ గురించి మాట్లాడే, నా బొచ్చు ఏమవుతుందా, చస్తే రెండు అవుతుంది. మనకన్నా పెద్ద పెద్ద మేధావులు చచ్చిపోయి విగ్రహాలు ఉన్నారు పాప, వాళ్ళకన్నా మనం పెద్ద లెక్క. జలదరిచేస్తుందంటే వాళ్ళు ఏం జలదరిస్తుంది, ఏం చేస్తారే? మనిషికి అత్యంత ప్రమాదకరమే ప్రాణం. ఆ ప్రాణం పోయిన తర్వాత ఇంకేముందా? ఏ 2 రోజులు ఇంట్లో తెల్లం కూడా టీవీ చూడకుండా తెల్లవారు అబ్బా ఈ సీరియల్ భలే ఉందమ్మా నిన్న మిస్ అయిపోయింది నాకు అది. అంటే నేను పోయాను కదా టీవీ చూసకూడదు అనమాట. అటువంటి కాలంలో బతుకుతున్నాం. అక్కడ ఉన్న 4 రోజులు కూడా మరో కరోనా రానికుండా మీ దెబ్బకి నీతిగా నిజాయితీగా బతకండి.
కావలిని కాపు గాయడం అంటే ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలి. ప్రజలకి ప్రభుత్వ ఫలాలు నేరుగా రావాలా? అవన్నీ ఏం లేవు, ఉత్తదే.
కృష్ణారెడ్డి గారి నుంచి మాట్లాడుతున్నారు. 10 సంవత్సరాల నుంచి మీరు చేయలేకపోతే తుమ్మలపెంట రోడ్డు గాలి వదిలేశారు. మీరు గుంతలు దొరికితే ఆయన గుంతలు బోడుస్తున్నారు. 6 లైన్స్ రోడ్డు మేము తెచ్చామన్నారు. ఈరోజు ఆయన తెచ్చి వేస్తున్నారు. కాంట్రాక్టర్లకి మీకు డబ్బులు రాకపోతే ముందుగా నేను ఇస్తానని చెప్తున్నాడు, ధైర్యం ఇస్తున్నాడు. అదేవిధంగా రేపు ట్యాంక్ బండ్ మన తయారవుతుంది మందార చెరువు. మన ఇంటి ముందు గుంతలు పడి దబ్బా తమ్మ తమ్మ శ్రీదేవి ఆ కళ్యాణ మండపం పెళ్లిళ్ళు అయితే రాత్రి పెళ్లిళ్ళు ఎగ్గొట్టేవాళ్ళు. ఏంటంటే యాడ గుంటుందో యాడ నీళ్ళు దెబ్బకి పోలేక యాడ పడితే కాళ్ళు విజయ హాస్పిటల్ పోవాలి భయపడి చచ్చి పాప మా కళ్యాణ మండపం కూడా జనాలు పోయేవారు కాదు. ఏ ఒక్కరు కూడా కక్ష తీసుకునే కార్యక్రమాలు లేకపోతే మరొక, ఎందుకంటే ఆయన కాన్సెప్ట్ అభివృద్ధి. నేను 175 నియోజకవర్గం ఒక ప్రత్యేకతను నేను ఇక్కడ చేయాలా, కావాలని కనకపట్నం చేయాలా అనే విధంగా చేస్తున్నారు. కానీ ఆ విధంగా దమనకాండలు ఆ విధంగా చేసే పని ఈరోజు స్వేచ్ఛగా తిరుగుతారు మీరు. కావలిలో జరుగుతున్న మీరు ఎన్ని అడ్డంకులు వేసినా, అరచేతులు ఆపినా, పురచేతులు ఆపినా ఆయన చెయ్యాల్సిన పని చేస్తూనే ఉంటాడు. మీరు పడగొడతారు, ఆయన నిలబెడతాడు. ఆరు తోపం పడగొట్టారు, మీరు ముక్కలు ముక్కలు చేశారు. నిలువెత్తున జెండా పెట్టి మంత్రులు వచ్చినా ముఖ్యమంత్రులు వచ్చినా ఎవరు వచ్చినా సెల్యూట్ అని చెప్పే విధంగా తలెత్తుకుని తిరిగే విధంగా చేశాడు ఆయన. తలెత్తుకునే విధంగా, తల దించుకునే విధంగా చేయాల. అందుకని ఇంక నుంచి కూడా వ్యక్తిగత జీవితాలతోటో వ్యక్తిగత వ్యాపారాలతోటో అవన్నీ మాట్లాడకుండా, రాజకీయంగా ఉంటే మాట్లాడకుండా ఆయన చేసే అభివృద్ధికి సహకరించండి.
ఎప్పటికప్పుడు లేటెస్ట్ updates కోసం వెంటనే మన DAR focus ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.